సినిమా రిలీజ్ కాకముందే కలెక్షన్ల వర్షం కురిసినట్టు ఆటగాళ్లు మైదానంలోకి అడుగు పెట్టకుండానే మెరుగైన ర్యాంకులు సాధిస్తే భలే ఉంటుంది కదా. తాజా ఐసీసీ ర్యాంకింగ్స్ చూస్తే అలాంటి అనుభూతే కలుగుతుంది. ఈ ఏడాది మార్చి నుండి భారత జట్టు ఒక్కటంటే ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. కానీ భారత ఆటగాళ్లు మాత్రం ర్యాంకింగ్స్ లో ఇరగదీశారు. ఈ ఏడాది ఆరంభంలో స్వదేశంలో ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల సిరీస్ లో తలపడిన భారత జట్టు ఆ తర్వాత ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. అయితే ఈ నెల 19 నుండి మరో 10 టెస్ట్ మ్యాచ్లు ఆడవలసి ఉంది భారత జట్టు. అయితే ఐసీసీ తాజా ర్యాంకింగ్స్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ మాత్రం ఒక్కొక్క స్థానం ఎగబాకి టాప్ 10 లో చోటు దక్కించుకున్నారు. 751 రేటింగ్ పాయింట్లతో కెప్టెన్ రోహిత్ శర్మ టాప్ 5 లో స్థానం దక్కించుకున్నాడు. 5వ స్థానంలో కొనసాగుతున్నాడు. ఇక జైస్వాల్ 740 పాయింట్లతో 6వ స్థానంలో, విరాట్ కోహ్లీ 737 పాయింట్లతో 7వ స్థానంలో ఉన్నారు. ఈ జాబితాలో ఇంగ్లాండ్ బ్యాటర్ దిగ్గజం జో రూట్ 899 రేటింగ్ పాయింట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక రెండో స్థానంలో కేన్ విలియమ్సన్ 859 పాయింట్లతో ఉండగా మూడో స్థానంలో డారెల్ మిచెల్ 768 పాయింట్లతో ఉన్నాడు. ఇక నాలుగో స్థానంలో స్టీవ్ స్మిత్ 757, రోహిత్ శర్మ 751 పాయింట్లతో ఐదో స్థానంలో ఉన్నాడు. ఇక ఆ తర్వాత 6, 7 స్థానాల్లో జైస్వాల్, విరాట్ కోహ్లీ, 8వ స్థానంలో ఉస్మాన్ ఖవాజా, 9వ స్థానంలో రిజ్వాన్ ఉన్నాడు. ఇక 10వ స్థానంలో మార్నస్ లబుషేన్ ఉన్నాడు. కాగా ఈ నెల 19 నుండి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య 2 మ్యాచ్ల టెస్టు సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కోసం ఇప్పటికే బీసీసీఐ సెలెక్టర్లు స్క్వాడ్ను ప్రకటించారు.